స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. Thumbnail పైన ఇచ్చిన మ్యూటేషన్ తాలూకు వివరణ ఇప్పుడు తెలుసుకుందాము. దీనితో పాటు తక్కువ ధరలో ఉన్న ఒక బీటీ రోడ్డు బిట్టు వ్యవసాయ భూమి వివరాలు తెలుసుకుందాము. ఏదైనా స్థిరాస్తి మ్యూటేషన్, దీనినే మనం తెలుగులో పరివర్తన అంటాము. మ్యూటేషన్ లేదా పరివర్తన చేయకపోతే, ఏదైనా కారణం వల్ల మ్యూటేషన్ జరగకపోతే, మీరు ఆస్తి కొన్న తర్వాత కూడా ప్రభుత్వ రికార్డులు పాత యజమానిని చట్టబద్ధమైన యజమానిగానే ధృవీకరిస్తాయి, రికార్డుల్లో జాబితా చేసి ఉంటాయి. ఇది ఆస్తిని విక్రయించడంలో ఇబ్బందులు, యాజమాన్యంపై వివాదాలు, ఆస్తి పన్ను చెల్లింపులలో చిక్కులు మరియు భవిష్యత్తు కొనుగోలుదారులకు సంభావ్య టైటిల్ వంటి సమస్యలకు దారితీస్తుంది. ఎందుకంటే కొత్త యజమాని ఆస్తిపై వారి హక్కులను పూర్తిగా స్థాపించలేడు. ప్రాపర్టీని మ్యూటేషన్ పరివర్తన చేయకపోవడం గురించి కొన్ని కీలక అంశాలు ఇక్కడ ఉన్నాయి. 1. యాజమాన్య అస్పష్టత. కొనుగోలుదారుడు ప్రభుత్వ రికార్డులలో అధికారిక యజమానిగా గుర్తించబడడు. ఇది యాజమాన్యాన్ని క్లెయిమ్ చేసే ఇతర పక్షాలతో వివాదాలకు కారణమవుతుంది. 2. పన్ను చిక్కులు. ఆస్తికి సంబంధించిన ఆస్తి పన్నులకు మునుపటి యజమాని ఇప్పటికీ బాధ్యత వహించాల్సి ఉంటుంది. 3. రీసేల్ సవాళ్లు. కొనుగోలుదారుడు స్పష్టమైన యాజమాన్యాన్ని నిరూపించలేనందున భవిష్యత్తులో ఆస్తిని విక్రయించడం కష్టమవుతుంది. 4. న్యాయపరమైన సమస్యలు. చట్టపరమైన వివాదాల విషయంలో మ్యూటేషన్ లేకపోవడం వల్ల యజమాని కేసును బలహీనపరుస్తుంది. కాబట్టి ఏదేని ఆస్తి కొనేటప్పుడు సదరు ఆస్తికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కానీ, ఒకవేళ వ్యవసాయ భూమి అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ మ్యూటేషన్ వివరాలు ఖచ్చితంగా ధృవీకరించుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యం. పైన చెప్పిన ఏదైనా విషయంలో మీకు సందిగ్ధం ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నా పరిజ్ఞానం సహకరించిన మేరకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 3 ఎకరాల 20 గుంటలు. ఈ భూమి వచ్చేసి పెద్దకొత్తపల్లి మండల్లో Srisailam Road, Kalwakurthy division, Nagar Kurnool జిల్లాలో ఉంది. ఇది పూర్తిగా BT road bit. Exit 14 outer ring road నుండి సైట్ వరకు సుమారు 125 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది పూర్తిగా ఎర్రమట్టి భూమి. ప్రస్తుతం ఇందులో ఎలాంటి పంట పండించడం లేదు. ఇది రైతు బిట్టు కాబట్టి ఎలాంటి ఫెన్సింగ్ కానీ కంచె కానీ లేవు. ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. బోరు బావి లేదు, బోరు వేసుకోవాలి. ఇది రోడ్డు బిట్టు కాబట్టి పైనుండి వచ్చే నీరు కిందికి వెళ్ళడానికి ఇందులో ఒక తూము ఉంది.
దీని రోడ్డు ఫేసింగ్ వచ్చేసి సుమారు 250 నుండి 300 ఫీట్ల వరకు ఉంటుంది. హద్దులు గెట్ల ప్రకారం మాత్రమే ఉన్నవి. ఇది పూర్తిగా ఊరికి దగ్గరలో ఉన్న భూమి. వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు I button లింక్లో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జెస్ ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం 20 లక్షలు చెప్తున్నారు. భూస్వామి డబ్బు అవసరంలో ఉన్నారు కాబట్టి కాస్త తక్కువ ధరకు సదరు భూమిని కొనుగోలు చేయవచ్చు. పైన చెప్పిన ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.